Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో రెడ్డి సంఘం అధ్యక్షుడు కట్ట జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి పాల్గొని వారి చేతుల మీదుగా క్యాలెండర్ ను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, ఉపాధ్యక్షులు సంజీవరెడ్డి, కొమ్మిడి విక్రాంత్ రెడ్డి, కోశాధికారి జైపాల్ రెడ్డి, కార్యదర్శి శివా ప్రదీప్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు పురుషోత్తం రెడ్డి, రామచందర్ రెడ్డి, సంజీవరెడ్డి, హరినాథ్ రెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా ఘట్కేసర్ మండలంలో రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షుడు కట్ట జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాలెండర్ ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. దాదాపుగా ముప్పై సంవత్సరాల పైగా ఇక్కడ ఈ రెడ్డి సంక్షేమ సంఘం ఏర్పడింది. కొమ్మిడి సురేందర్ రెడ్డి, కీర్తిశేషులు కొమ్మిడి సురేందర్ రెడ్డి గారు దీన్ని స్థాపించడం నిజంగా అంటే ఈ ఈ దీని మూల కారణమే అతను. ఆయన మన మధ్యన లేకపోయినా ఆయన గుర్తుగా ఈరోజు ఈ భవన నిర్మాణం అనుకోండి, ఈ సంఘం కూడా ఈరోజు నడుస్తూ ఉంది. ఏదేమైనా కూడా సంఘం అధ్యక్షులకి లేకపోతే ఉన్న కార్యవర్గాన్ని కూడా చెప్తా ఉన్నా, మీరు సంఘం ఏర్పాటు చేయడం, సంఘంలో కీలకంగా బాధ్యతలు ఉన్నారు కాబట్టి మొత్తం ఉమ్మడి మండలాన్ని మీరు సంఘంలో తీసుకొని ఎక్కడైతే సింగిల్ పేరెంట్స్ అంటే పేరెంట్స్ చనిపోయిన వాళ్ళు కానీ, లేకపోతే సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు కానీ, పేద రై రెడ్డి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి సహాయ సహకారాలు అందించే విధంగా, అంటే నేను నా వంతు సహాయ సహకారాలు మీ సంఘానికి అందిస్తాను అన్ని రకాలుగా. మళ్ళీ మళ్ళా కూడా మీ ద్వారా చెప్తా ఉన్నా, మీరు అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని నిజంగా ఉన్న వాళ్ళు లేని వాళ్ళు పెడితే కనీసం వాళ్ళు కూడా ఒక మంచి పరిస్థితి, మంచి చదువుకున్న వాళ్ళు కానీ లేకపోతే ఉద్యోగాల అవకాశాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎవరు చేసారంటే అది రెడ్డి సంఘం ఫలానా అధ్యక్షుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఏ కార్యక్రమం తీసుకున్నా మీరు ఇక్కడ నుంచి యాక్టివిటీస్ పెంచండి. అంటే క్యాలెండర్ ఒకరితో కాకుండా మిగతా యాక్టివిటీస్ పెంచుకోండి. అంటే ఇప్పుడు ఇంతమందికి మాజీ మంత్రి మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా ఆయన రెండు ఎకరాల భూమి అలాట్మెంట్స్ అనేది ఇవన్నీ ఉట్టి మాటలు. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కావాల్సింటే కలెక్టర్ దగ్గర నేను మేము మాట్లాడిస్తాం. ఇప్పుడు అలాట్మెంట్స్ అనేది ఎక్కడ ల్యాండ్స్ కుల సంఘాలకి నియోజకవర్గంలో ఈ జిల్లాలో లేవు, ఇప్పటివరకు అలాట్మెంట్ జరగలేదు. జరగ ప్రయత్నం చేద్దామంటే అందరం కలిసి ప్రయత్నం చేద్దాం, కానీ ఉట్టి మాటలు చెప్పి మనం ఏదో అందరిని మోసం చేసే ప్రయత్నం అయితే చేయొద్దు. ఆయన కూడా చెప్పిన నేను ఇంతమందికి మీరు ఇట్లా ఎన్నికల ముందు ఒక ఒక రకంగా, ఎన్నికల తర్వాత ఒక మంత్రి ఉన్నప్పుడే చేయలేని వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యే అయినాక ఏం చేస్తారు? నిజంగా కలెక్టర్ గారు ఇప్పుడు మీరు పోతే మేము చేయలేమని క్లియర్గా చెప్తారు వాళ్ళు. ఎందుకంటే మన ఈ రింగ్ రోడ్డు, ఈ సరౌండింగ్స్లో, ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా కుల సంఘాలకి ల్యాండ్ అలాట్మెంట్స్ లేవు. కావాల్సింటే మనందరం సపోర్ట్ చేసుకొని మనమందరం ఆర్థిక సహాయం అంటే ఒక నిధి ఏర్పాటు చేసుకొని, పెద్ద ఎత్తున నిధి ఏర్పాటు చేసుకొని నిజంగా పేద రెడ్డి బిడ్డలకు మనం అందరం సహక సహకరించాలి. ఇది ఇదొక కోర్ కమిటీ కూర్చుంటారా, మీ మీ కార్యవర్గం కూర్చుంటారా, అధ్యక్షుల ఆధ్వర్యంలో కూర్చొని ఇక నుంచి మంచి యాక్టివిటీస్ తీసుకుపోవాలి. మీకు అన్ని రకాలుగా అండగా ఉంటాను మళ్ళా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా నా వంతు సహాయ సహకారాలు అందిస్తా. మీరందరూ ఇలానే ముందుకు అంటే క్యాలెండర్తో కాకుండా ఇంకా వేరే ఆటల పోటీలు అనుకోండి, లేకపోతే రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇప్పుడు పేదల చదువుల కోసం అనుకోండి ఆర్థిక సాయం, చావుల కోసం కూడా ఆర్థిక సాయం కూడా, అనాథ మన రెడ్డి బిడ్డ ఒక ఆర్థికంగా లేని వాళ్ళకు, లేకపోతే ఇంకెవరన్నా నిజంగా ఇల్లు లేని వాళ్ళని కూడా గుర్తించండి, వాళ్ళకు కూడా అందరం కలిసి తమ వంతు సహాయ సహకారాలు అందించి వాళ్ళకు అన్ని రకాలుగా అండగా ఉండే ఉండాలని ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ ఈరోజు ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మా అధ్యక్షునికి, పాలకవర్గ మన కార్యవర్గానికి అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you అందరికీ.